Repe pournami, అందులోనూ శుక్రవారము చాలా పవిత్రమైన రోజు. పౌర్ణమితో శుక్రవారం కలిసి రావడం అనేది చాలా విశేషం. శుక్రవారం అనేది లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టమైన రోజు. అలానే మనమంతా ప్రతి శుక్రవారం రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటాము. లక్ష్మీదేవతకి శుక్రవారం అంటే చాలా ఇష్టం. అందుకే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాల కోసం మనం ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవతను భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటాము. అయితే అందులోనూ చాలా అరుదుగా శుక్రవారంతో పౌర్ణమి కలిసి వస్తుంది. అంతేకాకుండా గ్రహణం కూడా ఆ రోజు అంటే రేపు సంభవించనుంది. శుక్రవారము చంద్రగ్రహణము అలానే పౌర్ణమి ఇవన్నీ కలిసి రావడం అనేది చాలా అరుదు. ఈ అద్భుతమైన అరుదైన రోజున కేవలం ఒకే ఒక కొబ్బరికాయతో ఈ విధంగా చేస్తే గనుక మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. అయితే మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి అనుకుంటే గనక ఖచ్చితంగా కొబ్బరికాయతో ఈ విధంగా చేయండి. సహజంగా కొబ్బరికాయను మనం ఎంతో పవిత్రమైన దానిగా భావిస్తూ ఉంటాము. ప్రతి పూజలో కొబ్బరికాయను వాడుతూ ఉంటాము. ప్రతి గుడికి వెళ్ళిన ప్రతిసారి కూడా కొబ్బరికాయను కొడుతూ ఉంటాము. కొబ్బరికాయని కొట్టడం వల్ల మన కోరికలు తీరుతాయి, సమస్యలు పోతాయి అని మనం నమ్ముతూ ఉంటాము. శాస్త్రం కూడా అదే చెబుతుంది. అలాంటి కొబ్బరికాయతో ఈ పరిహారం చేస్తే గనక మీకు ఎంతటి ఆర్థిక సమస్యలు ఉన్నా సరే వాటన్నింటి నుండి తప్పకుండా బయటపడగలుగుతారు. ఇక మీకు ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటే గనక ప్రతి శుక్రవారం కూడా కొబ్బరికాయను లక్ష్మీదేవికి కొట్టాలి. అలా కొట్టడం వల్ల క్రమక్రమంగా మన ఆర్థిక సమస్యలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. అలానే కొబ్బరికాయని కలశంలో కూడా వాడుతూ ఉంటాము. కొబ్బరికాయ అంటే లక్ష్మీ దేవతకి చాలా ఇష్టం అని కొబ్బరికాయని కలశంలో వాడుతూ ఉంటాము. అయితే కొబ్బరికాయని కలశంలో వాడడం వల్ల తల్లి లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందుతాము అని మనం నమ్ముతూ ఉంటాము. చాలాసార్లు అదే నిజమవుతూ కూడా ఉంటుంది. ఎంత పెద్ద వ్రతం, ఎంత పెద్ద పూజ చేసినా సరే కలశం లేనిది పూజలు వ్రతాలు చేయలేము. అలానే వరలక్ష్మి వ్రతం, వైభవలక్ష్మి వ్రతం అయినా సరే మనం కొబ్బరికాయతో కలశాన్ని పెట్టి పూజను చేస్తూ ఉంటాము. ఆ పూజలో 100కి 100% ఫలితాన్ని పొందుతాము. అలాంటి పవిత్రమైన ఈ కొబ్బరికాయతో రేపు పౌర్ణమి శుక్రవారం చంద్రగ్రహణం రోజు ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మీకు నరదిష్టి, నరఘోష వంటి సమస్యలు ఉంటే గనక ఒక కొబ్బరికాయను తీసుకోండి. అది కూడా పీచు తీసిన కొబ్బరికాయను తీసుకోండి. అలానే ఆ కొబ్బరికాయను మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి.
అలానే ఆ కొబ్బరికాయతో మీ యొక్క సింహద్వారానికి 7 సార్లు దిష్టిని తీయండి. అలా తీసిన కొబ్బరికాయను ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో కానీ లేదా పారే నీటిలో కానీ వేసేయండి. అలానే ఇంకో కొబ్బరికాయను తీసుకోండి. మీ ఇంట్లో ఎక్కువగా నరదిష్టి, నకారాత్మక శక్తి, దిష్టి దోషాలు ఉంటే గనక ఒక పీచు తీసిన కొబ్బరికాయకి మొత్తం కాటుకను పెట్టండి. కాటుకతో కొబ్బరికాయ మొత్తం కూడా రాయండి. తరువాత ఆ కొబ్బరికాయతో ఇంట్లో ఉన్న వారందరికీ దిష్టిని తీసి, మీ సింహద్వారానికి కూడా దిష్టిని తీసి, ఆ కొబ్బరికాయను కొట్టకుండానే పారే నీటిలో కానీ అలానే ఎవరు తొక్కని ఒక చెట్టు మొదట్లో కానీ పెట్టాలి. అలానే ఇంటికి దిష్టి దోషం తగలకుండా ఉండాలి అంటే ఒక కొబ్బరికాయను తీసుకొని దానిపైన కర్పూరాన్ని వెలిగించి పెట్టాలి. ఆ కర్పూరం వెలుగుతూ ఉండగానే మీ ఇంటి సింహద్వారానికి దిష్టిని తీయాలి. తరువాత ఆ కొబ్బరికాయను మీ ఇంటి సింహద్వారం ముందే కొట్టాలి. అలా కొట్టిన కొబ్బరికాయను తీసి డస్ట్బిన్లో కానీ లేదా ఎవరైనా తొక్కని ప్రదేశంలో కానీ వేసేయాలి. ఇలా పౌర్ణమి రోజు ప్రత్యేక పరిహారం కొబ్బరికాయతో చేస్తే మహా అద్భుతమైన ఫలితం ఉంటుంది. మీ ఇంట్లో ఎంత ఘోర పిశాచ ఉన్నా సరే ఖచ్చితంగా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక మన సంపదకి అడ్డుకునే దరిద్ర శక్తి, దుష్టశక్తి, అలానే నరదిష్టి, నరఘోష, అంతేకాకుండా జ్యేష్ఠలక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. శనీశ్వరుని బాధల నుండి బయటపడగలుగుతాము. ఇక ధనం అనేది అధికంగా ఆకర్షింపబడాలి అంటే ఇంకో పరిహారం ఏంటి అంటే, ముందుగా మన ఇంట్లో నుండి దరిద్రాన్ని తొలగించి, అంటే ముందు ఇప్పుడు నేను చెప్పిన పరిహారాలు అన్నీ చేసి, అన్నీ కాకపోయినా 1 లేదా 2 పరిహారాలు అయినా చేసి చివరగా ఈ పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో నుండి దుష్టశక్తి బయటకు వెళ్ళిపోయి దరిద్రమంతా తొలగిపోయి లక్ష్మీదేవి ఖచ్చితంగా అనుగ్రహించి సకల సంపదలను కలుగజేస్తుంది. అయితే ఈ పరిహారం ఏంటి అంటే, ముందుగా ఒక పీచు తీసినటువంటి కొబ్బరికాయను తీసుకోండి. తరువాత దానికి స్వస్తిక్ గుర్తును వెయ్యండి. అది కూడా ఎలా అంటే, ముందుగా కొంచెం కుంకుమను తీసుకొని అందులో ఆవు నెయ్యిని వేసి పేస్టులాగా కలపాలి. ఆ తర్వాత ఆ కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తును వెయ్యాలి. స్వస్తిక్ గుర్తును వేసిన తర్వాత ఆ కొబ్బరికాయను ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి మూటలాగా కట్టాలి. ఆ మూటను తీసుకుని వెళ్ళి మీరు ధనం దాచే ప్రదేశంలో ఉంచాలి. అలా ఉంచడం వల్ల ధనాకర్షణ అనేది విపరీతంగా జరుగుతుంది.
ధనాన్ని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు. అంతేకాకుండా కొబ్బరికాయలో నీరు అనేది ఉంటుంది, స్వచ్ఛమైన నీరు. నీరు ఎక్కడ ఉంటే ధనం అక్కడ ఉంటుంది, లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. నీటికి లక్ష్మీదేవతకి చాలా దగ్గరి సంబంధం ఉంది. కాబట్టి ఈ నీరుతో కూడిన కొబ్బరికాయను మనం ధనం దాచే ప్రదేశంలో ఉంచడం వల్ల సంపద అనేది చాలా ఎక్కువగా ఆకర్షింపబడుతుంది. ఈ పరిహారం చాలా పవర్ఫుల్. రేపు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. మరి ఈ పరిహారం ఏ సమయంలో చేయాలి అని మీకు సందేహం ఉంటే కనుక ఈ పరిహారాన్ని సాయంత్రం 6 దాటిన తర్వాత చేసుకోవచ్చు. తర్వాత ఆ కొబ్బరికాయను ఎప్పుడు తీయాలి, తీసి ఎక్కడ పెట్టాలి అని సందేహం ఉంటే గనక ఆ కొబ్బరికాయను 6 నెలల పాటు అలానే వదిలేయచ్చు. ఒకవేళ మధ్యలో మీకు ఎప్పుడైనా కొబ్బరికాయ కుళ్ళిపోయినట్టు కానీ ఏదైనా కొబ్బరికాయ స్మెల్ వచ్చినట్టు కానీ అనిపిస్తే ఆ కొబ్బరికాయను తీసి మళ్ళీ శుక్రవారం రోజు అదే విధంగా చేసి మీరు ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచవచ్చు. రేపు చాలా మంచి రోజు, శుక్రవారంతో కలిసి వచ్చిన పౌర్ణమి. అస్సలు మిస్ అవ్వకుండా ఈ పరిహారాన్ని పాటించి చూడండి. చేతిలో రూపాయి లేకపోయినా కోట్లు సంపాదించగల సామర్థ్యం కలుగుతుంది. చాలా విశేషమైన ఫలితాన్ని పొందగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.